శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. స్నానం చేసిన తర్వాత పొరపాటున కూడా ఎలాంటి తప్పులు చెయ్యకూడదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ స్నానం చేసిన తర్వాత ఎటువంటి తప్పులు చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దౌర్భాగ్యం చుట్టుకుంటుంది అనే విషయం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామంది స్నానం చేసే సమయంలో సాంప్రదాయంలో చెప్పిన నియమాలను పాటిస్తారు, కానీ స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులను చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వలన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. వారికి లక్ష్మీ కటాక్షము అనేది తగ్గిపోతూ వస్తుంది. వాటిలో ముఖ్యమైనది ఏమిటి అంటే స్నానం చేసిన తర్వాత బకెట్ అనేది ఖాళీగా ఉంచకూడదు. చాలామంది ఏం చేస్తారు అంటే స్నానం పూర్తి కాగానే బకెట్ ఖాళీగా ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు స్నానం చేశాక బకెట్ నిండా నీళ్లు పట్టి ఆ బకెట్ను ఉంచాలి. స్నానాల గదిలో బకెట్ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. లేదా మీరు బకెట్ నిండా నీళ్లు పట్టడం వీలు కాకపోయినట్లయితే ఆ బకెట్ను బోర్లించి ఉంచండి. అంతేకాని ఖాళీగా బకెట్ని మాత్రము ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే లక్ష్మీ కటాక్షము అనేది తగ్గిపోతుంది. అలాగే కొంతమంది తెలియక ఏం తప్పులు చేస్తూ ఉంటారంటే ఎవరైనా సరే స్నానం చేసిన తర్వాత ఆ బకెట్లో కొన్ని నీళ్లు మిగిలిపోతూ ఉంటాయి. ఆ మిగిలిపోయిన నీళ్లతో కూడా స్నానాన్ని చేస్తూ ఉంటారు. లేదా పొరపాటున ఆ మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. ఇతరులు స్నానం చేసిన తరువాత మిగిలిపోయిన నీళ్లతో స్నానం చేసినా, ఆ మిగిలిపోయిన నీళ్లతో కాళ్ళు కడుక్కున్నా దారిద్ర్యం చుట్టుకుంటుంది. కాబట్టి అందరూ కూడా స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లు కొన్ని మిగిలిపోతే ఆ నీళ్లు తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పుకుంటూ శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష అని 3 సార్లు అనుకోవాలి. అప్పుడు దారిద్ర్యం ఉండదు, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అలానే చాలామంది స్నానం చేసిన తర్వాత స్నానాల గదిని శుభ్రంగా ఉంచరు. స్నానాల గది శుభ్రంగా లేకపోయినట్లయితే శని, రాహువు, కేతువు ఈ 3 గ్రహాల బలము కూడా తగ్గిపోతుంది. దాని వలన కూడా దారిద్ర్యం చుట్టుకుంటుంది. స్నానాల గదిలో విడిచిన వస్త్రాలు ఉంచకూడదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే స్నానం చేసిన తర్వాత విడిచిన వస్త్రాలు స్నానాల గదిలో సింకులో ఉంచుతారు. అలా ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే తడి వస్త్రాలు కూడా స్నానాల గదిలో ఉంచకూడదు. చాలామంది తల స్నానం చేసిన తర్వాత లేదా తలంటు స్నానం చేశాక తడి వస్త్రాలు స్నానాల గదిలోనే ఉంచి వాళ్ళ పని మీద వెళ్ళిపోతూ ఉంటారు. తడి వస్త్రాలు స్నానాల గదిలో ఉంచినట్లయితే నవగ్రహాలలో రవిగ్రహం యొక్క బలం తగ్గిపోతుంది. అప్పుడు కుటుంబంలో వాళ్ళు మీకు విలువ ఇవ్వరు, గౌరవాన్ని ఇవ్వరు. కాబట్టి కుటుంబంలో విలువ గౌరవము మీకు ఉండాలి అంటే స్నానం చేసిన తరువాత తడి వస్త్రాలు స్నానాల గదిలో లేకుండా చూసుకోవాలి. స్నానాల గదిని శుభ్రంగా ఉంచాలి. విడిచిన వస్త్రాలను ఉంచకూడదు. తడి వస్త్రాలు లేకుండా చూసుకోవాలి. అలాగే చాలామంది మహిళలు ఏం చేస్తారు అంటే తల స్నానం చేసిన తర్వాత ఇంకా తల ఆరకుండానే తల తడిగా ఉండగానే కుంకుమ బెట్టు పెట్టుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. అలా చేసినా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఆడవాళ్ళు స్నానం చేసిన తర్వాత జుట్టు పూర్తిగా తుడుచుకోవాలి. తడితల లేకుండా జుట్టు మొత్తము పొడిగా అయిన తర్వాత మాత్రమే కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. అలాగే స్నానం చేసిన తర్వాత పదునైన వస్తువులను వేటిని కూడా వెంటనే ఉపయోగించకూడదు. కొంతమంది స్నానం చేసిన తర్వాత నెయిల్ కట్టర్తో గోళ్లను తీసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. మీరు గోళ్లు తీసుకోవాలి అంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ మీ గోళ్లను తీసుకోండి. కానీ ఈ గోళ్లు తీసుకోవడానికి నెయిల్ కట్టర్ అనేది స్నానానికి ముందే ఉపయోగించాలి. స్నానం చేసిన తర్వాత నెయిల్ కట్టర్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. పదునైన వస్తువులు ఏవి కూడా స్నానం చేశాక ఉపయోగించకూడదు. అలాగే కొంతమంది ఆహారాన్ని స్వీకరించిన వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. టిఫిన్ కానీ భోజనం కానీ తిన్న తర్వాత ఎక్కువసేపు కాకుండా వెంటనే స్నానం చేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మీరు టిఫిన్ కానీ భోజనం కానీ చేసిన తరువాత 48 నిమిషాల పాటు ఆగి ఆ తరువాత మాత్రమే మీరు మళ్ళీ స్నానం చేయాలి. కాబట్టి స్నానం చేశాక ఎలాంటి తప్పులు చెయ్యకూడదో తెలుసుకుని వాటిని చెయ్యకుండా ఉన్నట్లయితే దారిద్ర్యం చుట్టుకోదు, లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. పూజా గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువులు ఏమిటో మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. సహజంగా అందరూ పూజా గదిలో చిత్రపటాల మీద ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అయితే కేవలము చిత్రపటాలు, ఫోటోలు మాత్రమే కాదు, పూజా గదిలో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అని మనకి శాస్త్రాలలో చెప్పబడింది. ఆ వస్తువులలో ముఖ్యమైనటువంటిది మొట్టమొదటిది నెమలి ఈక. ఏ ఇంట్లో అయితే పూజా గదిలో కొన్ని నెమలి ఈకలు ఉంటాయో ఆ ఇంట్లో నవగ్రహాల యొక్క అనుగ్రహము కలుగుతుంది. నవగ్రహ దోషాలు అన్నింటినీ కూడా వారు తొలగింప చేసుకోవచ్చు. అలాగే పూజా గదిలో ఆవు దూడ బొమ్మ ఉండడం చాలా మంచిది. ఆవు దూడ ఫోటో గాని బొమ్మ గాని పూజా గదిలో ఉంటే సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం వలన ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ఐశ్వర్యం తాండవిస్తూ ఉంటుంది. అలాగే పూజా గదిలో ఒక చిన్న ఛత్రం ఉంటే చాలా మంచిది. ఛత్రం అంటే గొడుగు అని అర్థము. వెండితో గాని పంచలోహాలతో కానీ రాగితో గాని చేసిన చిన్న గొడుగుని పూజా గదిలో ఒక మూలన పెట్టుకోండి. ఛత్రం సమర్పయామి అంటూ దేవుడికి పూజ చేస్తారు. అందుకని ఛత్రం చిన్న గొడుగు ఉంటే చాలా మంచిది. అలాగే చామరం అంటే పూజ అయిన తరువాత ఇలా భగవంతుడికి ఉపచారం చేస్తాం చామరంతో, మనము విసురుతూ ఉంటాము, దానిని చామరము అంటారు. చిన్న చామరము పూజా గదిలో ఉంటే చాలా మంచిది. అలాగే పూజా గదిలో పసుపు గవ్వలు ఉంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గవ్వలను మీరు వెనక్కి తిప్పి చూసినప్పుడు పసుపు రంగులో కనిపించినట్లయితే వాటిని పసుపు గవ్వలు అంటారు. పసుపు గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఏ ఇంట్లో అయితే పూజా గదిలో ఒక 9 కానీ 6 కానీ పసుపు గవ్వలు ఉంటాయో ఆ ఇంట్లో పూజా గదిలో ధనలక్ష్మీదేవి ఎంతో ఆనందించి కోరికలను అన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఉంటుంది. అలాగే పూజా గదిలో తప్పనిసరిగా పాదరసం ఉండాలి, గంధపు చెక్క ఉండాలి. పాదరసం అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు తేజస్సుకి సంకేతము, రుద్రవీర్యము అని కూడా పురాణాలలో చెప్పారు. అసలు పాదరసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. పాదరసం ఎప్పుడూ కూడా విడిగా ఉండకూడదు. పాదరసము గంధపు చెక్కతో పాటు కలిపి ఉంచాలి. ఏ ఇంట్లో అయితే పూజా గదిలో పాదరసము గంధపు చెక్క ఈ రెండు కలిపి ఉంచుతారో ఆ ఇంట్లో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కూడా కలుగుతాయి. ఈ రెండింటిని కలిపే ఉంచాలి, విడిగా మాత్రము ఉంచకూడదు. అలాగే పసుపు అక్షింతలు పూజా గదిలో ఉంటే చాలా మంచిది. అక్షింతలలో కాస్త పసుపు కలిపి ఆ పసుపు అక్షింతలు పూజా గదిలో ఉంచుకోండి. పసుపు అక్షింతలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి పచ్చ కర్పూరం అంటే చాలా ఇష్టము. అసలు విష్ణుమూర్తికి పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చిన, పచ్చ కర్పూరంతో చేసిన నైవేద్యాలు పెట్టినా ఆయన మనం ఏ కోరిక కోరుకున్నా కూడా ఆ కోరిక వెంటనే నెరవేరుస్తాడు. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే పూజా గదిలో ఒక డబ్బాలో పచ్చ కర్పూరాన్ని వేసి 9 లవంగాలు 9 యాలుక్కాయలు ఆ డబ్బాలో వేయండి. ఎందుకంటే లవంగాలు యాలకులు లక్ష్మీదేవికి ఇష్టము.
పచ్చకర్పూరము విష్ణుమూర్తికి ఇష్టము కాబట్టి డబ్బాలో పచ్చకర్పూరం వేసి 9 లవంగాలు 9 యాలుక్కాయలు వేసి ఆ డబ్బా మీ పూజా గదిలో ఉంచినట్లయితే లక్ష్మీనారాయణుల యొక్క విశేషమైన అనుగ్రహము మీ ఇంట్లో ఉన్న అందరికీ కూడా పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే పూజా గదిలో తప్పకుండా ఉంచవలసినటువంటివి తామర గింజలు. తామర గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. కొన్ని తామర గింజలు తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ముత్యాల మాల ఉంటుంది, చిన్న ముత్యాల మాల లక్ష్మీదేవి ఫోటో పాదాల దగ్గర పెట్టుకుంటే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. వెండి పువ్వులన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఎవరైతే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు వెండితో చేసిన చిన్న చిన్న పువ్వులతో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను మీ పూజా గదిలో ఉంచుకోవడం వలన మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు, ఆనందానికి లోటు ఉండదు. నిరంతరము కూడా అష్ట ఐశ్వర్యాలతో భోగ భాగ్యాలతో మీ ఇల్లు అనేది కళకళలాడుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.